జగ్గారెడ్డి గారు ఆయన కౌంటర్ ఇస్తే ఎట్లా ఉంటుందో ఒకసారిగా ముచ్చట్ని మనం విన్న తర్వాత మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం మిత్రులారా.
నేను రివెంజ్ చేయాలంటే నేను రివెంజ్ వస్తే హరీష్ రావు తెలంగాణ హైదరాబాద్లో తిరిగాడు. నేను నిజంగా అది కానీ నాకు రివెంజ్ అలవాట్లేదు.
ఆయన రివెంజ్ తీసుకుంటే మామూలుగా ఉండదట. హరీష్ రావు గారు హైదరాబాద్లోనే తిరగడు, తెలంగాణ రాష్ట్రంలోనే తిరగడు, నా రివెంజ్ ఎట్లుంటుంది కాబట్టి నేను రివెంజ్ తీసుకుంటలేను అంటున్నాడు. అక్కడి దాకా ఎందుకు జగ్గారెడ్డి గారు ఒక ఎమ్మెల్యే పదవి తెచ్చుకొని ముందు ఒక వార్డు మెంబర్కైనా గెలిచి చూపెట్టండి. ఏ విషయం మీదైనా శూన్యంగా మాట్లాడడం చేతగానోళ్ళు కూడా ఈరోజు రివెంజ్ గురించి మాట్లాడుతున్నారు. రివెంజ్ గురించి ఒక్క ఎమ్మెల్యే పదవి తెచ్చుకో, ఒక్కటే ఒక్క ఎమ్మెల్యే పదవి, వేరేది నేను అడిగేది ఏం లేదు. ఒక్క ఎమ్మెల్యే పదవి తెచ్చుకో, నీ congres పార్టీ చేస్తున్న అవినీతి అక్రమాలపైన దమ్ముంటే దాని గురించి మాట్లాడు. కృష్ణా జిల్లాలో ఏపీ వాళ్ళు నిర్దాక్షిణ్యంగా అడ్డంగా తీసుకొని పోతూ ఉన్నారు, దాని గురించి మాట్లాడు. తెలంగాణ రాష్ట్రంలో ఈ congres పార్టీ వల్ల ఆగమవుతున్న ప్రజానీకం ఉన్నారు, వాళ్ళ కోసం నీ గొంతు విప్పి మాట్లాడు. దాని గురించి మాట్లాడాల్సింది పోయి, వాళ్లకు అండగా నిలవాల్సింది పోయి, ఈరోజు హరీష్ రావు గారు నేను తలుచుకుంటే బయట తిరగలేంత రివెంజ్ తీసుకుంటా అంటే, ఆ కార్యకర్తలు తలుచుకుంటే, బీఆర్ఎస్ కార్యకర్తలు తలుచుకుంటే జగ్గారెడ్డి గారు మీ హాలత్ ఏమైపోతుందో ఒక్కసారి ఆలోచించుకునే ప్రయత్నం చేయండి.